Welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో అయితే ఎగ్గుతో నేను కర్రీ చేస్తున్నానండి. అంటే ఎప్పుడు ఎగ్గు కర్రీ ఒకేలాగా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 5-10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. సింపుల్ రెసిపీ. మనకి ఎప్పుడన్నా ఏదైనా ఇంట్లో చేసుకోలేనప్పుడు ఇలా చేసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. వావ్ అంటారు, అంత టేస్ట్ ఉంటుందండి. నేనైతే టేస్ట్ చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఓ పెద్ద ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. అవి సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. ఇలా వేయించుకోవాలి కొంచెం, అంటే మరీ వేగన అవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. మూత పెట్టేసుకున్నాం. ఇది ఇలా చేసుకున్న కర్రీ ఏంటంటే మనము రసం కానీ లేదా పప్పుచారు కానీ లేదా సాంబార్ కానీ ఇలా ఏ దాంట్లోకైనా కొంచెం వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. బాగుంటుంది టేస్ట్. ఇలా వట్టి రైస్తో కూడా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నాకైతే నచ్చిందండి, బాగుంది. ఫస్ట్ అయితే దీంట్లో ఉల్లిపాయల్లో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఎందుకంటే కొంచెం వేగుతాయి అన్నమాట. మరి పచ్చిగా లేకుండా మరీ దోరగా వేయకుండా మనము ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం 1.5 స్పూను, తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను, తర్వాత పెప్పర్ పొడి ఒక హాఫ్ స్పూను. మీ దగ్గర మసాలా, ఇది నా దగ్గర లేదండి గరం మసాలా, ఒక స్పూన్ అది కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలా, ఎందుకంటే ఉల్లిపాయకి మొత్తం మసాలా పట్టాలన్నమాట. నేను అయితే ఒక 5 ఎగ్స్ తీసుకున్నానండి. 5 ఎగ్స్కి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది బాగా మిక్స్ చేయకూడదండి, ఎందుకంటే నాకు ఎగ్గులు పక్కకు రాకుండా ఉంటాయి అన్నమాట. నేను ఏంటంటే కొంచెం వేయడం వల్ల కొంచెం అట్లా వచ్చేసింది. భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఏంటంటే మనం తీసుకోవడానికి ఈజీగా వస్తుంది అనమాట. ఎందుకంటే తిప్పినప్పుడు కొంచెము అటు ఇటు సైడ్ కూడా కాలవాలి కదండి, కొంచెం ఉడకాలి కదా ఎగ్ అనేది. అందుకని ఈ సైడ్ కూడా తిప్పుకోవాలి. 4 సైడ్లు తిప్పేసుకొని కొంచెం వేగిన తర్వాత అంతే అండి. ఇది ఇంకా ఫైనల్ స్టేజ్ అనమాట. ఈ స్టేజ్లో మనం ఇంకా కొంచెం వేగిన తర్వాత తీసేసేయడం. వేడి వేడి అన్నం పెట్టుకొని ఇది సర్వ్ చేసుకుంటే అండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీంట్లోకి రసం చేసుకున్నాను, అది మీకు చూపించలేదు. రసంలోకి చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయాలి, ట్రై చేయండి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలన్నా ఇది చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.